రాష్ట్రంలో పేకాట క్లబ్లు తెరిపించేందుకు కృషి చేస్తా. Anantapuram TDP MLA Daggubati Venkateswara Prasad వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. అనంతపురమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా పేకాట క్లబ్లు తెరిపించే అంశాన్ని సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళతానన్నారు. ఈ విషయంపై ఇప్పటికే కలెక్టర్తో మాట్లాడానని తెలిపారు. ఓ కార్యక్రమంలో మాట్లాడుతూ పేకాట ఆడకపోవడం వల్ల మనిషి జీవితకాలం తగ్గిపోయిందని చెప్పారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది ఈ video.
Twenty days back retired officers అంతా వచ్చి ఇట్లా మాకు ఈ పేకాట ఆనివ్వట్లేదు, దాదాపు ఫోర్ ఫైవ్ ఇయర్స్ అయింది మూసేసి. ఒకసారి కలెక్టర్ గారితో మాట్లాడి ఈ క్లబ్ను ఓపెన్ చేయించమని చెప్పేసి కోరడం జరిగింది. దాంట్లో భాగంగా నేను కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. అది not only Anantapur, చాలా స్టేట్ లో మొత్తం క్లబ్లన్నీ మూసేశారు. సీఎం గారి దృష్టికి తీసుకెళ్లి దీన్ని సాల్వ్ చేస్తానని చెప్పేసి కలెక్టర్ గారు చెప్పడం జరిగింది. ఎందుకంటే కరోనా టైంలో ఈ పేకాట లేక దాదాపు రిటైర్డ్ ఎంప్లాయీస్ లైఫ్ స్పాన్ తగ్గిందని చెప్పేసి అని చాలా మంది తెలియజేయడం జరిగింది.
దాదాపు ఇరవై రెండు మంది చనిపోయారు సార్. ఇరవై రెండు మంది చనిపోయారు.
లైఫ్ స్పాన్ లో న్యూస్ అని చెప్పేసి అదే విషయం కలెక్టర్ గారు చెప్పడం జరిగింది నిన్న. అలాగే పాత ఎస్పీ గారి దగ్గరికి నేను సుధాకర్ బాబు గారు వెళ్ళి ఈ క్లబ్ విషయం గారిని తెలియజేయడం జరిగింది. ఆన్లైన్ సేమ్ ఇలాగే అనంతపూర్ క్లబ్ ఒకటే కాదు, మొత్తం అన్ని క్లబ్లను ప్యాకెట్ మూసేశారు.